రామరాజు శ్రీనివాస్ గారు డాక్టర్, ఆయన రామరాజు ఫౌండేషన్ పెట్టడమే కాకుండా అనేక మందికి ఆయన సహకారం అందజేస్తూ అలానే కళనే పోషిస్తున్నారు. ఆయన నిజంగా మాకు పరిచయం అయి కొద్ది కాలమైనా, అంటే ఆయన ఎప్పటి నుంచో పరి తెలుసు కానీ మాకు కొద్ది కాలమైనా నాకు బాగా సన్నిహితులయ్యారు. ఇప్పుడు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. అది చంద్రబాబు నాయుడు గారి పేరుతో అవ్వచ్చు, ఎన్టీ రామారావు గారి పేరుతో అవ్వచ్చు, ఎటువంటి నాటకోత్సవాలు పెట్టినా అక్కడ కనపడేది అభినయ సంస్థ శ్రీనివాస్ గారు. అభినయ శ్రీనివాస్ గారు అంటే ఈ సాంస్కృతిక రంగంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇంతకుముందు నాకు కొద్ది కాలంగా పరిచయం ఉన్న వారి కార్యక్రమంలో పాల్గొనటం అయితే ఇదే మొదటిసారి నేను పాల్గొంటున్నాను. చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు, ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు, వాట్సాప్లు పెడుతుంటారు. ఒకరోజు కార్యక్రమం చేయాలంటేనే మనకు చాలా కష్టం, అలాంటిది వారం రోజులు చేస్తారు, మూడు రోజులు చేస్తారు. ఆయన ఓపిక ఒప్పుకోవచ్చు. అటువంటి వారికి మనం ఎంత సహకారం అందిస్తే ఈ కళల్ని అంత ఇదిగా ప్రోత్సహించినట్టు అవుతుంది అనేది నా అభిప్రాయం. ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన గజల్ శ్రీనివాస్ గారు, రోజు నేను వారి పాట వినకుండా నేను ఉండను. వారి నాన్నగారి మీద పాడిన పాట అంటే నాకు చాలా ఇష్టం, అది ఖచ్చితంగా నేను వినకుండా మటుకు ఉండదు. అంత అంత గొప్ప వ్యక్తి. వారితో నేను ఇలా స్టేజ్ మీద నిల్చున్నానని చెప్పుకుంటానికే నేను గర్వపడే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వారు. మిగతా పెద్దలందరూ కూడా రామచంద్రరాజు గారు, వారు చేసే సేవా కార్యక్రమాలు, జానీ బాషా గారు, లక్ష్మి గారు, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. వారందరినీ తో నేను ఇక్కడ స్టేజ్ మీద ఉండటానికి అవకాశం కల్పించిన అభినయ శ్రీనివాస్ గారికి, మంచి మంచి నాటకాల్ని గుంటూరు ప్రజలకు పరి పరిచయం చేస్తున్న శ్రీనివాస్ గారిని మరొక్కసారి అభినందిస్తూ నేను ముగిస్తున్నాను. Thank you very much.
Thank you sir.